మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు! కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు మా కోరికలు, మున్సిపల్ ఇంజనీరింగ్
పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ సమ్మెలోని చివరి రోజు భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మా యూనియన్కి పిలుపునివ్వడం జరుగుతుంటుంది. ఈరోజు పిలుపులోని సమ్మెలోని భాగంగాన ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో మా యొక్క డిమాండ్లు సఫలీకృతం అవుతే మేము సమ్మెను విరమింపజేస్తాము. ఒకవేళ మా యొక్క డిమాండ్లన్నీ సఫలీకృతం కాకుండా ఉన్నట్లయితే సమ్మెను తీవ్రంగా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి మేము విన్నపం తెలియజేస్తున్నాము. మా యొక్క డిమాండ్లన్నీ సఫలీకృతం చేయాలని మనం చేస్తున్నాం. లేని ఎడల ఈ యొక్క సమ్మెను మరో ముందుకు ఉధృతంగా తీసుకెళ్తామని మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల తరఫున ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాము. Yemmiganur municipality worker. Thank you very much.